శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఆ ధర్మరాజు మార్కండేయ మహర్షిని అడిగాడు, మహానుభావ, నువ్వు అనేక వేల యుగాలు జీవించున్నావు, అందువలన నువ్వు అనేకములైన ప్రళయాలను చూసావు, అనేకములైనటువంటి సృష్టి ప్రారంభాలను కూడా చూసావు. ఇవన్నీ ప్రళయం సంభవించినప్పుడు ఈ సృష్టి ఆరంభమయ్యే ముందు ఆ భగవంతుడైనటువంటి నారాయణుడు ఈ సృష్టినంతటిని కూడా ప్రారంభం చేయడానికి పూర్వము వటపత్ర సాయిగా నీకు దర్శనమిచ్చాడని మేము విన్నామయ్యా. అందువలన ఆ వృత్తాంతమంతా కూడా నీ నుండి ఆ కథ అంతా తెలుసుకోవాలనేటువంటి ఒక కోరిక ఉన్నది. అందువలన మాకు ఇవన్నిటికీ సాక్షిభూతమైనటువంటి వాడవు నువ్వు కాబట్టి నువ్వు ఈ విషయాలన్నీ కూడా మా యందు దయతో మాకు తెలియజేయవలసింది అని ఎంతో వినయంగా ధర్మరాజు ప్రార్థించాడు. ప్రార్థిస్తే అప్పుడు మార్కండేయ మహర్షి ఆ కథనంతా కూడా విస్తారంగా చెబుతున్నాడు. అనేకములైనటువంటి ఆ యుగాలు నడుస్తూ ఉంటాయి అని యుగ ప్రమాణాలన్నీ కూడా చెబుతూ, ఆ యుగాలు ఎన్ని ఎంతెంత కాలం ఉంటాయి అనేటువంటివి చెబుతూ, ఎన్ని యుగముల తర్వాత ప్రళయము ప్రారంభమవుతుంది వస్తుంది, అలా ఆ వృత్తాంతాలన్నీ కూడా చెబుతూ ఆ యుగ సమాప్తి కాలంలో జనులందరూ ఎలా ఉంటారో తెలియజేస్తున్నారు. బ్రాహ్మణులందరూ కూడా శూద్రకర్మలను ఆచరిస్తారు, అలాగే క్షాత్రధర్మంతో కూడా శూద్రులు ధనార్జన పరులు అవుతూ ఉంటారు అని చెబుతున్నాడు మాట. ఇంకాను నివృత్త యజ్ఞ స్వాధ్యాయా దండాజిన వివర్జితా బ్రాహ్మణ సర్వభక్షాశ్చ భవిష్యంతి కలవు యుగే అజప బ్రాహ్మణాస్తాత శూద్ర జపపరాయణా. ఈ కలియుగాంతంలో బ్రాహ్మణులందరూ కూడా ఏం చేస్తారంటే యజ్ఞాలు చేయడం మానేస్తారు, స్వాధ్యాయాలు ఉండవు, స్వాధ్యాయం మానేస్తారు, దండాజనాలను వదిలిపెట్టేస్తారు, సర్వభక్షకులై చరిస్తూ ఉంటారు. బ్రాహ్మణులందరూ కూడా అనుష్ఠాన ప్రియంగా ఉండవలసినటువంటి బ్రాహ్మణులు అనుష్ఠానాన్ని వదిలేస్తారు, జపాలను వదిలేస్తారు. శూద్రులందరూ కూడా జపాసక్తులు అవుతూ ఉంటారు. అది కలియుగం యొక్క లక్షణం. అది కలియుగంలో అలా విపరీతం జరుగుతూ ఉంటుంది. అందువలన ఎందువలన పూర్వం విప్రమహత్యం చెప్పేటప్పుడు కూడా చెప్పాడు, మాకు మరణం ఉండదు అంటే కారణం ఏంటి అంటే శౌచము ఆచారాన్ని మేము పాటిస్తాము, అనుష్ఠానం చేస్తూ ఉంటాము, అనేకములైనటువంటి ధర్మాలను ఆచరిస్తూ ఉంటాము, అసలు అసత్యం అనేటువంటి చెప్పము, అందువలన మా దగ్గరికి మృత్యువు కూడా రావడానికి భయపడుతుంది అని ధైర్యంగా చెప్పగలిగాడు. కానీ ఈ కలియుగంలో చివరికి వచ్చేటప్పటికి, యుగ సమాప్తి కాలానికి వచ్చేటప్పటికి అదంతా విపరీతమైపోతుంది. విపరీతే తదా లోకే పూర్వరూపం క్షయస్య తత్ బహవం మ్లేచ్ఛరాజానః పృథివ్యాం మనుజాధిప.
ఓ ధర్మరాజా, ఈ లోకంలో విపరీతమైనటువంటి ప్రవర్తన ప్రళయానికి ముందరొచ్చేటువంటి స్వరూపం, ప్రళయానికి ముందరొచ్చేటువంటి స్వరూపం అంతా కూడా ఇలా విపరీతంగా ఉంటుంది. మ్లేచ్ఛరాజులందరూ కూడా ఈ పృథివీని పరిపాలించేటువంటి వాళ్ళు అవుతారు. మృషానుశాసన పాపాహ మృషావాదపరాయణాః ఆంధ్రాః శకాః పులిందాశ్చ యవనాశ్చ నరాధిపాః కాంభోజ బాహ్లికా శూరా తథాభీరా నరోత్తమాన తదా బ్రాహ్మణ కస్య స్వధర్మముపజీవతి. అయితే ఆ పాలకులందరూ కూడా ఎట్లా ఉంటారంటే వంచకులు అవుతారు, పాపులు అవుతారు, అసత్యవాదులు అవుతారు. వాళ్ళు ఎప్పుడూ కూడా సత్యం మాట్లాడకుండా అసత్యాన్ని ఆశ్రయిస్తారు. ఆంధ్ర శక పులింద యవన కాంభోజ బాహ్లిక శూర ఆభీర దేశాలని పరిపాలిస్తారు. ఆంధ్రదేశం యొక్క ప్రస్తావన కూడా మహాభారతంలో ఉన్నది. క్షత్రియాశ్చాపి వైశ్యాశ్చ వికర్మస్థానరాధిపాల్పాయుష స్వల్పబలాః స్వల్పవీర్య పరాక్రమాః. అంతేకాకుండా ధర్మరాజా, ఈ క్షత్రియులు వైశ్యులు కూడా స్వధర్మాన్ని విడిచిపెట్టేస్తారు, అన్యకర్మలను ఆశ్రయిస్తూ ఉంటారు. ఎప్పుడైతే తమ ధర్మాన్ని నుంచి తాము తప్పుకుంటున్నారో అల్పాయుష్కులు అవుతారు. అది ప్రధానంగా తెలుసుకోవాల్సింది. అలాగే అల్పాయుష్కులయ్యి అల్పబలులయ్యి అల్పవీర్యులైనటువంటి వాళ్ళై అల్ప పరాక్రములు కూడా అవుతారయ్యా వీళ్ళు. ఎందుకంటే ధర్మాన్ని నుంచి దూరం వెళ్ళారు కాబట్టి. అల్పసారాల్పదేహాశ్చ తథా సత్యాల్పభాషణ బహుశూన్య జనపద మృగవ్యాలవృతా వ్యాలావృతాదిశ. మనుషుల యొక్క బలం తగ్గిపోతుంది, శారీరకమైనటువంటి శక్తి తగ్గిపోతుంది, ఆయుర్దాయం తగ్గిపోతుంది. వాళ్ళ మాటల్లో సత్యము ఒకించుక ఎక్కడైనా ఉంటే కొద్దిగా ఉండాలి. జనపదాలన్నీ కూడా జనశూన్యప్రాయాలు అవుతాయి, ఊళ్ళు వదిలిపోయి గ్రామాలు వదిలిపోయి విడిపోతూ ఉంటారు. దిక్కులన్నీ జంతువులతోటి సర్పాలతోటి నిండిపోతాయి. యుగాంతే సమనుప్రాప్తే వృధా చ బ్రహ్మవాదినః భోవాదినస్తథా శూద్రాః బ్రాహ్మణాశ్చార్యవాదినః. ఈ యుగాంతం ఏర్పడినప్పుడు అందరూ కూడా నిరర్ధకంగా బ్రహ్మను గురించి మాట్లాడుతూ ఉంటారు. అంటే బ్రహ్మ అనేటువంటి వాళ్ళు లేడని, బ్రహ్మ వలన ఉపయోగం లేదని అంటూ ఉంటారు. అలాగే శూద్రులైనటువంటి వాళ్ళు బ్రాహ్మణుల్ని ఏకవచనాలతో సంబోధన చేస్తారు, నీచంగా కూడా సంబోధన చేస్తూ ఉంటారు. ఎందుకంటే బ్రాహ్మణుల అనుష్ఠానాన్ని వదిలిపెట్టేస్తున్నారు కదా, వదిలిపెట్టేసేటప్పటికీ ఆ శూద్రులకి వాళ్ళ మీద గౌరవం కూడా ఉండదు. అందువల్ల వాళ్ళందరూ కూడా ఏంటంటే వీళ్ళతోటి అతి చనువుగా ఉండడం, అమర్యాదగా మాట్లాడడము, నీచంగా మాట్లాడడము అనేటువంటివి కూడా చేస్తూ ఉంటారు. బ్రాహ్మణులు ఏం చేస్తారంటే శూద్రులందరినీ చాలా గౌరవిస్తారు. అయ్యా మీరు చాలా గొప్పవారంటూ వాళ్ళని మహారాజులుగా కీర్తిస్తూ ఉంటారు ఈ బ్రాహ్మణులు.
ఈ విధంగా వ్యతిక్రమం వస్తుంది. ఎందుకంటే బ్రాహ్మణుని గౌరవించాలి మొట్టమొదట. ఆ అందరూ కూడా మిగిలినటువంటి వర్ణాలన్నీ కూడా బ్రాహ్మణుని గౌరవించేవి. అటువంటిది ఏమైపోయింది? వ్యతిక్రమము. ఇప్పుడు బ్రాహ్మణులు మిగిలినటువంటి వాళ్ళని గౌరవిస్తారు, మిగిలినటువంటి వాళ్ళు బ్రాహ్మణులను నీచంగా చూస్తారు. యుగాంతే మనుజ వ్యాఘ్ర భవంతి బహుజంతవ నతథా ఘ్రాణయుక్తాశ్చ సర్వగంధా విశాంపతే. ఓ ధర్మరాజా, ఈ యుగాంత వేళలో రకరకాలైనటువంటి ప్రాణులు ఉద్భవిస్తాయ్యా. పరిమళ ద్రవ్యాలన్నీ కూడా పరిమళహీనాలుగా మారతాయి. రసాశ్చ మనుజ వ్యాఘ్ర నతథా స్వాదుయోగిన బహుప్రజా హ్రస్వదేహ శీలాచార వివర్జితా ముఖే భగా స్త్రియో రాజన్ భవిష్యంతి యుగక్షయే. అట్టశూలా జనపదాః శివశూలాశ్చతుష్పదాః కేశశూలా స్త్రియో రాజన్ భవిష్యంతి యుగక్షయే. అంతేకాదు, రసవంతమైనటువంటి పదార్థాలన్నీ కూడా రసహీనాలు అవుతాయి, రుచికరంగా ఏమి ఉండవు. అన్నీ కూడా ఏంటంటే అనేకములైనటువంటి రసాయనాలతోటి పండించేటువంటి పంటలన్నీ కూడా ఉద్భవిస్తాయి. ఇవన్నీ కూడా ఏమి రోగభూయిష్ట రోగాల్ని పెంపొందించేటువంటి వాటిగా ఉంటాయి. వాటిల్లో ఆ రుచి అనేటువంటిది ఉండదు. అందువల్ల రసవంతమైనటువంటివన్నీ రసహీనాలు అవుతాయి. యుగాంతంలో స్త్రీలందరూ కూడా చాలా పొట్టివాళ్ళుగా ఉంటారు, సంతానం ఎక్కువగా ఉంటూ ఉంటుంది, శీలాచారాలను వదిలిపెట్టేస్తారు. అనేకములైనటువంటి పలకకూడనటువంటి మాటలన్నీ కూడా దుర్మార్గమైన నీచమైనటువంటి భాషలన్నీ కూడా స్త్రీలు చేస్తూ ఉంటారు. యుగాంతాల్లో జనపదాల్లో ఇంకా అన్నాన్ని అమ్ముకుంటారు. క్రేతమన్నంల భుంజీత అని శాస్త్రం చెబుతుంది. అన్నం ఎప్పుడు కూడా కొనుక్కుని తినకూడదట. తన అంతటా తానుగా చక్కగా ఇంట్లో వండుకుని తినాలి తప్ప ఈ హోటల్లో తినడం అనేటువంటిది శాస్త్రవిరుద్ధమైనటువంటి ఇది. కానీ అన్నం కిరీటాన్నమే ఇప్పుడు తినవలసినటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది ఈ కలియుగంలో. అందువలన జనపదాలన్నింటిలోనూ అన్నాలు అమ్ముతూ ఉంటారు. అలాగే బ్రాహ్మణులందరూ కూడా వేదాన్ని నమ్ముకుంటూ ఉంటారు. వేదాధ్యయన పరులైనటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా అట్లాగా వేద పారాయణలు చేసుకుంటూ లభించినటువంటి దాంతో జీవనం గడుపుతూ ఎంతో హాయిగా ఉండవలసినటువంటి వాళ్ళు వేదాన్ని నమ్ముకుంటూ ఉంటారు. స్త్రీలందరూ శీలాన్ని నమ్ముకుంటూ ఉంటారు. అల్పాక్షరాస్తథా గావః భవిష్యంతి జనాధిప అల్పపుష్ప ఫలాశ్చాపి పాదపా బహువాయసాః బ్రహ్మవద్యానులిప్తానాం తథా మిథ్యాభిశంసినాం నృపాణాం పృథివీపాలా ప్రతిగృహ్ణంతి వై ద్విజాః. ఇది మనం చదువుకుంటుంటే మనకు ఇప్పుడు తెలుస్తుంది ఈ కాలం ఎలా ఉన్నదో, ఈ కాలాన్ని ఎప్పుడు వ్యాసుడు సందర్శన చేసాడో అది మనకు అర్థమవుతుంది. ఏనాడో భారతంలోనే ఈ కలియుగంలో ఎలా ఉంటుంది ప్రవృత్తి అనేటువంటిది చాలా స్పష్టంగా చెబుతున్నాడు. అదంతా కూడా మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. గోవులన్నీ కూడా తక్కువ పాలనిస్తాయట. చెట్ల మీద పూలు పళ్ళు కూడా తగ్గిపోతూ ఉంటాయి, అంటే సస్య సంపద తగ్గుతూ ఉంటుంది. చెట్ల మీద కాకులే ఎక్కువగా ఉంటూ ఉంటాయి. బ్రహ్మహత్య మొదలైనటువంటి పాపాలు చేస్తూ అసత్యాలు పలికేటువంటి ప్రభువుల నుండి బ్రాహ్మణులు స్వీకరిస్తూ ఉంటారు అనేకములైనటువంటివి. లోభమోహ పరీతాశ్చ మిథ్యాధర్మ ధ్వజావృతా భిక్షార్థం పృథివీపాల చెంచూర్యతే ద్విజైర్దిశ. ఇంకా ఈ బ్రాహ్మణులు లోభానికి మోహానికి వశమై మిథ్యాచారం అనేటువంటి పతాకాన్ని కప్పుకుని భిక్ష కోసం దిక్కులన్నిటికీ పీడిస్తూ ఉంటారు. ఎక్కడ పడితే అక్కడికి వెడుతూ ఉంటారు, సంతృప్తి పొందరు, అలా ఇంకా సంపాదించాలని కూడా అనుకుంటూ ఉంటారు. కరభార భయాద్భీతా గృహస్థ పరిమోషకా మునిచ్ఛద్మ ఆకృతిచ్ఛన్నా వాణిజ్యముపజీవిన మిథ్యాచ నఖరోమాణి ధారయంతి తదా ద్విజాః. ఈ గృహస్థులు ఏం చేస్తారంటే పన్ను భారానికి భయపడి తప్పించుకుని తిరుగుతూ ఉంటారంటే దొంగ లెక్కలన్నీ చూపించుకుంటూ ఉంటారు. ఈ బ్రాహ్మణులందరూ కూడా మునివేషాల మాటను వ్యాపారాలు సాగిస్తూ ఉంటారు. అప్పుడు నమ్మకం కలిగించడం కోసమని వీళ్ళు ఏం చేస్తారంటే నఖశ్మశ్రులు పెంచుకుంటూ ఉంటారట, గోళ్ళును గడ్డాలు పెంచుకుంటూ ఉంటారట. అర్ధలోభా నరవ్యాఘ్ర తథాచ బ్రహ్మచారిణ ఆశ్రమేషు వృధాచారా పానపా గురుతల్పగా ఇహ లౌకికమీహంతే మాంసశోణితవర్ధనం. అంతేకాదయ్యా ధర్మరాజా, ధనలోభంతో బ్రహ్మచారులు కూడా ఆశ్రమంలో దంభాచారులే వ్యవహరిస్తూ ఉంటారు. మద్యపానం చేస్తూ గురుపత్రులతో సంగమిస్తూ ఉంటారు. మాంసాన్ని రక్తాన్ని పెంపొందించేటువంటి ఐహిక సుఖాలనే ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఉంటారు. బహుపాషండ సంకీర్ణా పర అన్న గుణబాధిన ఆశ్రమా మనుజ వ్యాఘ్ర భవిష్యంతి యుగక్షయే. ఈ యుగాంత వేళలో ఆశ్రమాలన్నీ కూడా పాషండులతో నిండిపోతూ ఉంటాయి. ఇతరుల ద్వారా లభించేటువంటి భోజనాన్ని అందరూ గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. యథర్తు వర్షీ భగవాన్ తథా పాకశాసన చాపి సర్వబీజాన్ని సమ్యగ్రోహంతి భారత. ఇంద్రుడు కూడా సకాలంలో వర్షాలు కురిపించడు, అలాగే గింజలన్నీ కూడా మొలకలెత్తవు సరిగ్గా. హింసాభిరామస్య జనః తథా సంపద్యతే అశుచి అధర్మఫలం అత్యర్థం తథా భవతి చానఘ. జనులందరూ కూడా హింసనే ఇష్టపడుతూ ఉంటారు, హింసాచారులు అవుతారు, అపవిత్రులుగా ఉంటారు. ధర్మ ఫలితము ఏమీ ఉండదు, అధర్మ ఫలితమే ఎక్కువగా ఉంటుంది ఎప్పుడు. తథాచ పృథివీపాల యో భవేత్ ధర్మ సంయుత అల్పాయు సహిమంతవ్య నహి ధర్మోస్తి కశ్చన. ఆ సమయంలో ఎవడైనా కొద్దిగా ధర్మతత్పరుడైనటువంటి వాడు ఉంటే వాడు కూడా అల్పాయుష్కుడే అవుతాడు. ఎందుకంటే అధర్మ జనాలతో, అధర్మాన్ని అనుసరించేటువంటి జనాలతో నిండి ఉండు సమాజం అంతా కూడా. అందులో ధర్మతత్పరుడు ఎవడో ఒకడో నూటికి కోటికి ఒకడు ఉంటాడు, వాడు కూడా అల్పాయుష్కుడే అవుతాడు. ఎందుకంటే అప్పుడు ధర్మం అనేటువంటిది ఉండదు కాబట్టి. అసలు భూ భూయిష్టం కోటమానైశ్చ పణ్యం విక్రీణతే జనాః వణిజశ్చ నరవ్యాఘ్ర బహుమాయా భవంచ్యుత. ఓ ధర్మరాజా, జనులందరూ ఏం చేస్తారంటే దొంగ తూకాలతో వస్తువులన్నీ అమ్ముతూ ఉంటారయ్యా. వర్తకులు కూడా రకరకాలైనటువంటి మోసాలు చేస్తూనే ఉంటారు. ధర్మిష్టాః పరిహీయంతే పాపీయాన్ వర్ధతే జనః ధర్మస్య బలహాని స్యాత్ అధర్మస్య బలీ తథా. దానివలన ఏమవుతుందంటే ధర్మాత్ములందరూ వెనకబడిపోతూ ఉంటారు, పాపాత్ములందరూ కూడా అభివృద్ధిని పొందుతూ ఉంటారు. ధర్మం ఏమోను బలాన్ని కోల్పోతుంది, అధర్మం బలాన్ని పుంజుకుంటూ ఉంటుంది అయ్యా. అల్పాయుషో దరిద్రాశ్చ ధర్మిష్ట మానవాస్తథా దీర్ఘాయుష సమృద్ధాశ్చ విధర్మాణో యుగక్షయే. ఈ యుగాంతంలో ధర్మాత్ములందరూ కూడా అల్పమైనటువంటి ఆయుర్దాయం కలిగినటువంటి వాళ్ళు అవుతారు. అంతేకాకుండా ధనహీనులు అవుతారు, ధర్మభ్రష్టులు అవుతారు. ధర్మభ్రష్టులందరూ కూడా దీర్ఘాయుష్కులు అవుతూ ఉంటారు. ఈ విధంగా అవుతూ ఉంటారు, సమృద్ధులు అవుతూ ఉంటారు. ధర్మభ్రష్టులు ఎవరైతే ఉన్నారో ధర్మాత్ములందరూ అల్పాయుర్దాయం కలిగినటువంటి వాళ్ళు దరిద్రులు అవుతారు. ధర్మభ్రష్టులు మటుకు దీర్ఘాయుర్దాయం కలిగినటువంటి వాళ్ళు అవుతారు, ఐశ్వర్యవంతులు అవుతూ ఉంటారు. ఇదయ్య తేడా. నగరాణాం విహారేషు విధర్మాణో యుగక్షయే అధర్మిష్టైరుపాయైశ్చ ప్రజా వ్యవహరంత్యుత. ఈ యుగాంత వేళలో ధర్మభ్రష్టులైనటువంటి వాళ్ళందరూ కూడా నగర విహారాల్లో స్థావరాలు ఏర్పరచుకుని ఏ విధంగా అధర్మాన్ని పరిపాలిస్తూ మనం అభివృద్ధిని చెందాలి, అధర్మోపాయాలతోటి మన వ్యవహారాలన్నీ ఎలా నడపాలి అనేటువంటి చింతనతోటే ఉంటూ ఉంటారు. సంచయేన తథాల్పేన భవంత్యాఢ్యనుదాన్వితాః ధనం విశ్వాసతో న్యస్తం మిథో భూయిష్టిశో నరాః హర్తుం వ్యవసితా రాజన్ పాపాచార సమన్వితాః నైతదస్తీతి మనుజాః వర్తంతే నిరపత్రపాః. ఓ ధర్మరాజా, కొద్దిగా డబ్బు కొద్దిగా వచ్చేటప్పటికీ మనం సంప సంపన్నులం అయిపోయామో అనేటువంటి గర్వం బయలుదేరుతుంది జనాల్లో. విశ్వాసంతో తమ దగ్గర ఇతరులు ఎవరైనా న్యాసంగా ఉంచినటువంటి ధనాన్ని కూడా కాజేయాలని చూస్తారు. అంతేకాని వాళ్ళ ఎదుటి వాళ్ళ యొక్క ధనాన్ని పాపంగా చూడరు, వాళ్ళ వాళ్ళకి ఇద్దామని కూడా అని అనుకోరు. పాపాత్ములే సిగ్గు విడిచి మా దగ్గర నీదేమీ లేదని అసత్యాలు ఆడి ఇతరుల యొక్క సొమ్మును కూడా వాళ్ళు దొంగిలించడానికే సిద్ధపడుతూ ఉంటారు, మోసగిస్తారు. పురుషాదాని సత్వాని పక్షిణోధ మృగాస్తథా నగరాణం విహారేషు చైత్యేషు విచశారతే. అలాగే మనుష్యుల్ని తినేటువంటి జంతువులు పక్షులు కూడా నగరాల్లో ఉండేటువంటి విహార స్థలాల్లోనూ దేవాలయాల్లోనూ శయనిస్తూ ఉంటాయి. సప్తవర్ష సప్తవర్షాష్ట వర్షాశ్చ స్త్రియో గర్భధరా నృప దశ ద్వాదశ వర్షాణం పుంసా పుత్ర ప్రజాయతే. అంతేకాదే ధర్మరాజా, స్త్రీలు ఏడెనిమిది సంవత్సరాల వయసులోనే గర్భవతులు అవుతూ ఉంటారు, గర్భాన్ని ధరిస్తారు. పది పన్నెండు సంవత్సరాల వయసులోనే పురుషులకి పిల్లలు పుడుతూ ఉంటారు. భవంతి షోడశే వర్షే నరా ఫలితనస్తదా ఆయుక్షయో మనుష్యాణం క్షిప్రమేవ ప్రపద్యతే. పదహారు సంవత్సరాల వయసుకు వచ్చేటప్పటికీ అంటే యువత్వంలో ఉండగానే, యువకులుగా ఉన్నటువంటి సమయంలోనే తలలు నెరిసిపోతూ ఉంటాయి, తెల్ల జుట్టు వచ్చేస్తుందయ్యా. మనుష్యుల యొక్క ఆయుర్దాయం చాలా త్వరగా క్షీణిస్తుంది. క్షీణాయుషో మహారాజా తరుణా వృద్ధశీలిన తరుణానాం చ యచ్ఛీలం తద్వృద్ధేషు ప్రజాయతే. అలాగే ఆయువు మందగించడం వల్ల యువకులందరూ కూడా ఏం చేస్తారంటే వృద్ధ స్వభావానికి లోనవుతారు. వాళ్ళనే యువక వృద్ధులు అంటారు. అంటే వయస్సు తక్కువే కానీ వాళ్ళ స్వభావము, వాళ్ళు లే కూర్చుంటే లేవలేరు, లేస్తే కూర్చోలేరు, చకచకా పనులు చేయలేరు, ఏమీ చేయలేరు అటువంటి పరిస్థితికి లోనవుతారు. అలాగే వృద్ధులు యువకుల వల్లే ప్రవర్తిస్తూ ఉంటారు, చాలా చలాకీగా కూడా ఉంటారు. అంటే వాళ్ళని వృద్ధ యువకులు అనాలి, వీళ్ళని యువక వృద్ధులు అనాలి. విపరీతాస్తదా అంటే ఈ విధమైనటువంటి వైపరీత్యము ఈ కలికాలంలో యుగాంతకాలంలో వస్తుందయ్యా. విపరీతాస్తదా నార్య వంచయిత్వార్హత పతీన్ వ్యుచ్చరంత్యసి అపి దుశ్శీలాః దాసై పశుభిరేవచ. ఈ యుగాంత వేళలో స్త్రీల్లో విపరీతమైనటువంటి ప్రవృత్తి వస్తూ ఉంటుంది. యోగ్యులైనటువంటి తమ భర్తలను వదిలిపెట్టేస్తారు, వాళ్ళని మోసగిస్తారు, దుష్ప్రవర్తనలై సేవకులతోటి పశువులతోటి వ్యభిచరిస్తూ ఉంటారు. వీరపత్న్యస్తథా నార్య సంశ్రయంతి నరా నృప భర్తారమపి జీవంతం మన్యాన్ వ్యభిచరంచుత. వీరపత్నులు కూడా మహావీరులకి సంబంధించినటువంటి భార్యలు కూడా పరపురుషులను ఆశ్రయిస్తారయ్యా. భర్త బతికుండగానే ఇతరులతోటి వ్యభిచరిస్తూ ఉంటారు. తస్మిన్ యుగ సహస్రాంతే సంప్రాప్తే చాయుషక్షయే అనావృష్టిర్మహారాజా జాయతే బహువార్షికి. ఈ రీతిగా ఆయుక్షీణానికి కారణమైనటువంటిది అవుతుంది యుగాంత సమయము. అంతేకాకుండా ఈ సహస్ర యుగాంతంలో చివరి దశ ముగియగానే మళ్ళీ దీర్ఘమైనటువంటి ఒక అనావృష్టి సంభవిస్తుందయ్యా. తతస్థాన్యల్పసారాణి సత్వాని క్షీతాని వై ప్రళయం యాంతి భూయిష్టం పృథివ్యాం పృథివీపతే. ఓ మహారాజా, దాంతో అల్పశక్తులైనటువంటి ప్రాణులలో వీళ్ళందరూ కూడా ఈ ఆ సమయంలో అందరూ అల్పశక్తి కలిగినటువంటి వాళ్ళే అవుతారు. అలాంటి ప్రాణుల్లో చాలా భాగం ఆకలి ఆకలితో అలమటించి అనావృష్టి వలన ఆకలి చేత బాధపడి తిండి లేక నశించిపోతూ ఉంటారు కూడా. తతో దినకరైర్దీప్తై సప్తభిర్మనుజాధిప పీయతే సలిలం సర్వం సముద్రేషు సరస్సు చ. ఆ తర్వాత ప్రజ్వల్లేటువంటి మంచి జాజ్వల్యమానమైనటువంటి కిర కిరణాలు కలిగినటువంటి ఏడుగురు సూర్యులు నదుల్లోనూ సముద్రాల్లోనూ ఉన్నటువంటి నీటినంతా తాగేస్తారు. నీటికి కూడా నీరు కూడా ఆవిరైపోతుంది. యచ్చ కాష్టం తృణం చాపి శుష్కం చార్ద్రం చ భారత సర్వం తద్భస్మసాద్భూతం దృశ్యతే భరతర్షభ. అప్పుడు తడిసినటువంటి ఎండు పుల్లలు గడ్డి మొత్తం ఇలా అక్కడ ఏముంటే అవన్నీ కూడా భస్మీప భస్మమైపోతుంది.
తత సంవర్తకో వహ్ని వాయునా సహ భారత లోకమాభిషితే పూర్వం ఆదిత్యైరుపశోషితం. ఆ తర్వాత సంవర్తకము అనేటువంటి ఒక అగ్ని గాలితో కలిసి అంతకుముందు ఈ సూర్యులంతా ఎండగొట్టినటువంటి ఈ లోకంలో ప్రవేశిస్తుందయ్యా. తతస్స పృథివీం భిత్వా ప్రవిశ్య చ రసాతలం దేవదానవయక్షాణం భయం జనయతే మహత. తర్వాత ఈ సంవర్తాగ్ని ఏం చేస్తుందంటే భూమిని చీల్చుకుని లోపలికి రసాతలంలోకి ప్రవేశించి దేవతలకు దానవులకు యక్షులకు కూడా మహాభయాన్ని కలిగిస్తుంది. అది నిర్దహన్ లాంగలోకంచ యచ్చకించి క్షతావిహ క్షితావిహ అధస్తాత్ పృథివీపాల సర్వం నాశయతే క్షణాత్. అంతేకాదు ధర్మరాజా, నాగలోకాన్ని పూర్తిగా దహించి వేసి భూమికి అడుగున ఉన్నటువంటి సమస్తాన్ని క్షణకాలంలో ఈ అగ్ని నాశనం చేసేస్తుంది. తతో యోజన వింసానాం సహస్రాణి శతాని చ నిర్దహత్య శివో వాయు సచ సంవర్తకో అనలః. ఆ అశుభ కారణమైనటువంటి ఆ గాలి ఆ సంవర్తకాగ్ని కలిసి అనేక వేల యోజనాల వరకు ఈ లోకాలన్నింటినీ కూడా దహించి వేస్తూ ఉంటాయి. స దేవాసుర గంధర్వం సయక్షోరగ రాక్షసం తతో దహతి దీప్త స సర్వమేవ జగద్విభు. ఈ విధంగా వ్యాపించిపోతుంది ఆ అగ్ని అంతా కూడా. అలా మండిపడేటువంటి ఆ సంవర్తకాగ్ని దేవ అసుర గంధర్వ యక్ష నాగ రాక్షసతో సహా సమస్త జగత్తుని కూడా భస్మీపట్నం చేసేస్తుంది. అంటే ఇంకా ఈ జగత్తులో ఏది కూడా మిగలకుండా అయిపోతుంది, ఆ విధంగా చేస్తుందయ్యా. తతో గజకుల ప్రఖ్యాః తటిన్మాలా విభూషితాః ఉత్తిష్టంతి మహామేఘాః నభస్యద్భుత దర్శనాః. ఆ తర్వాత మహామేఘ సమూహాలన్నీ కూడా ఆకాశంలో కనిపిస్తాయి. అవి అటువంటివంటే విద్యుత్ తీగలతో కలిసి వస్తాయి. విద్యున్మాలలతోటి విభాసిస్తూ బ్రహ్మాండమైనటువంటి ఏనుగుల గుంపు ఆకాశంలోకి వస్తే ఎలా ఉంటుందో అలాగా కారు మబ్బులన్నీ కూడా ఆకాశం నిండా వస్తాయ్యా. కేచిన్ నీలోత్పల శ్యామాహ, అవన్నీ ఎలా ఉంటాయంటే కేచిన్ నీలోత్పల శ్యామాహ కేచిత్ కుముద సన్నిభాహ కేచిత్ కింజల్క సంకాసాహ కేచిత్ పీతాహ పయోధరాహ కేచిత్ దారిద్ర్య సంకాసాహ కారండవ నిభాస్తదా కేచిత్ కమలపత్రాభాహ కేచిత్ ఇంగుల సంప్రభాహ. కొన్ని మేఘాలు ఎలా ఉంటాయంటే నల్ల కలువల్లా ఉంటాయి, కొన్ని మేఘాలు తెల్ల కలువల్లా ఉంటాయి. అంటే నల్ల మేఘాలు ఉంటాయి, తెల్ల మేఘాలు ఉంటాయి. అలాగే కొన్ని కేసరాలు వంటివి ఉంటాయి, కొన్ని పసుపు వలె పచ్చటి మేఘాలు ఉంటాయి, కొన్ని గోరోచన వర్ణం కలిగినవి ఉంటాయి, కొన్ని కారండవ పక్షుల్లా ఉంటాయి, కొన్ని తామర రేకుల్లా ఉంటాయి, కొన్ని ఇంగుళీకల్లా ఉంటాయి. ఇలా రకరకాలైనటువంటి మేఘాలన్నీ కూడా ఆకాశమంతా కూడా ఆవరించి ఉంటాయ్యా. కేచిత్ పురవరాకారాః కేచిత్ గజకులోపమాః కేచిద్ అంజన సంకాసాః కేచిన్ మకర సన్నిభాః. కొన్ని పెద్ద పెద్ద నగరాల్లా కనిపిస్తాయి ఆకాశంలో. కొన్ని ఏనుగుల గుంపులను పోలినట్టుగా ఉంటాయి, కొన్ని కాటుకలాగా నల్లగా ఉంటాయి, కొన్ని మొసళ్ళ ఆకారంలో ఉంటాయి. విద్యున్మాలా పినద్ధాంకాః సముత్తిష్టంతి వైఘనాః ఘోరరూపా మహారాజా ఘోరస్వన నినాదితాః తతో జలధరా సర్వే వ్యాప్నువంతి నభస్థలం. ఓ మహారాజా, మేఘాలన్నీ కూడా విద్యుత్ మాలలను అలంకరించుకుని ఆకాశం మీదకి ఎగసి వస్తాయి. అవన్నీ కూడా ఎలా ఉంటాయంటే భయంకరమైనటువంటి ఉరుములతోటి, భయంకరమైనటువంటి రూపంతో ఆ మేఘాలన్నీ కూడా మొత్తము ఆకాశ తలాన్ని, గగన తలం అంతా కూడా వ్యాపించిపోతాయి. తైర్యం పృథివీ సర్వా సపర్వత వనాకరా ఆపూర్యతే మహారాజా సలిలౌఘ పరిప్లుత. ఆ మేఘాలన్నీ కూడా, అంతటి మేఘాలన్నీ కూడా వచ్చినటువంటివై అవి ఈ పర్వతాలకి, అరణ్యాలకు, అగాధాలకు నెలవైనటువంటి భూమి అంతా కూడా ఆ వర్షిస్తాయి. అలా వర్షించేటప్పటికీ ఆ కుండపోతగా ఉండేటువంటి ఆ జలధారలన్నిటి చేత కూడా ఈ పృథివీ అంతా కూడా మునిగిపోతుందయ్యా. మొత్తం అంతా కూడా జగత్ అంతా కూడా నీటితో ఆవరించినట్టుగా అయిపోతుంది. అంతటి దారుణమైనటువంటివి రావడమే కన్నా తతస్తే జలదాఘోరాహ రావిణ పురుషర్షభ సర్వత ప్లావయంత్యాసు చోదితాహ పరమేష్ఠినా. అప్పుడు ఈ ఉరుములతో భయంకరంగా ఉండేటువంటి ఆ మేఘాలు పరమేశ్వర ప్రేరణచే వెంటనే ఈ సమస్తమైనటువంటి అంతటినీ కూడా జలమయం చేసేస్తాయి. ఆ విధంగా కుంభవృష్టి కురుస్తూ ఉంటుంది. వర్షమాణ మహత్తోయం పూరయంతో వసుంధరాం సుఘోరం అశివం రౌద్రం నాశయంతి చ పావకం. కుంభవృష్టి కురిపిస్తూ ఉంటుంది, భూమంతా ముంచెత్తిపోతూ ఉంటుంది. ఆ మేఘాలు దారుణంగా భీకరంగా అరుస్తూ ఉంటాయి. అమంగళకరంగా ఉండేటువంటి ఆ అగ్నిని ఇవన్నీ కూడా చల్లారుస్తాయి. అలాగా ప్రళయ కాలమంతా కూడా, అంటే యుగాంత కాలంలో వచ్చేటువంటి ప్రళయము అంతా కూడా సమస్తాన్ని కూడా జలమయం చేసేస్తుందయ్యా అని ఆ మార్కండేయ మహర్షి యుధిష్ఠిరుడికి వృత్తాంతాలన్నీ కూడా ఇంకా ఇంకా ఎట్లా ఎట్లా జరుగుతుంది అనేటువంటి విషయాలన్నీ కూడా తెలియజేస్తున్నాడు. ఆ విషయాలన్నీ రేపటి భాగంలో తెలియజేసుకుందామని తెలియజేస్తూ స్వస్తి.